హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kavitha Srinivas vlog. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పుస్తకాలలో పాఠాలతో పాటు జీవితంలో ఎలా మెలగాలి, ఎవరితో ఎలా ఉండాలి అనే జీవిత పాఠాలు కూడా నేర్పించినటువంటి గురువులందరికీ కూడా వారి పాదాలకు నమస్కరించుకుంటున్నాను. వ్యాసుడు వేదాలను నాలుగు భాగాలుగా విభజించాడు. అవే ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వణ వేద. వేదాలతో పాటు మహాభారతం, మహాభాగవతం మరియు అష్టాదశ పురాణాలను రచించారు. వ్యాసుడు సప్త చిరంజీవులలో ఒకరు. వేదములలో చెప్పబడిన అంశములు ఏవైతే ఉన్నాయో వాటి అర్థాలను అన్నింటినీ కూడా సంగ్రహించి విస్తరించి అవసరం మేరకు లోకానికి అందించినటువంటి మహానుభావుడు వేదవ్యాస మహర్షి. ప్రతి ఒక్కరికి మొదటి గురువులు తల్లిదండ్రులు, తర్వాత మన జీవితంలో ఉన్నత స్థాయికి చేరడానికి ఉపాధ్యాయులు సహాయపడతారు. తమకు విద్య నేర్పిన మహానుభావులందరినీ గురుభావనతో ఎవరైతే నమస్కరిస్తారో అటువంటి వారికి ఆ విద్యల యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. గురువు యొక్క ప్రాధాన్యత మన జీవితంలో చాలా ముఖ్యమైనది. అటువంటి గురువులను అర్చించుకునే రోజు ఒక మహత్తరమైనటువంటి పుణ్యదినం గురు పౌర్ణిమ. దీనినే వ్యాస పౌర్ణిమ అని కూడా అంటారు. గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణిమ అని ఎందుకు అంటారో మనము ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. వ్యాస మహర్షి పరాశరుడు సతీవతులకు ఆషాఢశుద్ధ పౌర్ణమి నాడు జన్మించాడు. పూర్వకాలంలో వారణాసిలో పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారి పేర్లు వేదనిధి, వేదవతి. వారు సంతానం కోసం అనేక పూజలు, నోములు నోచారు. కానీ సంతానం కలగలేదు. ఒకరోజు వేదనిధికి వ్యాస మహర్షి గంగానదిలో రహస్యంగా స్నానం చేయడానికి వస్తారని తెలిసింది. అప్పటి నుండి గంగానది దగ్గర వెయ్యి కళ్ళతో ఎదురు చూడటం ప్రారంభించారు. భిక్షువు రూపంలో వ్యాస మహర్షి గంగానదిలో స్నానం చేసి రావడం చూసిన వేదనిధి మహర్షి పాదాల మీద పడి శరణు వేడుతాడు. భిక్షువు రూపంలో ఉన్న వ్యాస మహర్షి అతనిని చీదరించుకుంటారు. అప్పుడు వేదనిధి, మహానుభావ, మీరు వ్యాస మహర్షి అని గ్రహించాను, అందుకే శరణు కోరుతున్నాను అని అన్నారు. అప్పుడు మహర్షి వేదనిధిని నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అడుగుతారు. కానీ నువ్వు మాత్రం నేను మారువేషంలో ఉన్నానని దయచేసి ఎవ్వరికీ చెప్పకు అని అంటారు. అప్పుడు వేదనిధి, మహానుభావ, మీరు మా ఇంటికి ఆతిథ్యానికి రావాలని కోరుతారు. మహర్షి అంగీకరిస్తారు.
మరుసటి రోజు ఉదయం ఆతిథ్యాన్ని స్వీకరించిన మహర్షి ఎంతో సంతోషంతో దంపతులారా, మీకు ఏం వరం కావాలో కోరుకోమని అంటారు. అప్పుడు ఆ దంపతులు, స్వామి, మేము ఎన్ని పూజలు చేసినా ఎన్ని నోములు నోచినా మాకు సంతానం కలగడం లేదు అని చెబుతారు. అప్పుడు మహర్షి మీకు త్వరలోనే ఆరోగ్యవంతమైన ఐశ్వర్యవంతమైన పది మంది పిల్లలు సంతానం కలుగుతారని చెప్తారు. అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా దంపతులు, స్వామి, మీ దర్శనం మాకు మళ్ళీ ఎప్పుడు కలుగుతుంది అని అడుగుతారు. అప్పుడు మహర్షి, మీరు నన్ను మరలా మరలా దర్శించాలనే కోరికతో ఉన్నారని గ్రహించాను. అందులకు మీరు ఏమి చెయ్యాలంటే, ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఇతిహాసాల యొక్క గూఢార్థాలు వివరిస్తూ ఉంటారో అతనిని నా యొక్క నిజస్వరూపంగా భావించి తెలుసుకొని వారిని నా అంశగా భావించి పూజించవలెను అని ఆయన సలహా ఇస్తారు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈ శ్లోకాన్ని జపిస్తూ వ్యాస భగవానుణ్ణి తలుచుకోవడంతో పాటుగా ఈరోజు గురు స్వరూపులైనటువంటి గురువులను భక్తితో నమస్కరిస్తే సాక్షాత్తు ఆ వేదవ్యాసుని పూజించినంత పుణ్యఫలం దక్కుతుందని అంటారు.